Hello friends, welcome back to my channel MaskMan Preview. ఈ క్రిస్మస్కి థియేటర్లలో ఒకే రోజు 4 సినిమాలు రిలీజ్ అయ్యాయి. అందులో Champion, Shambala, Dhandoraa, Eesha. అసలు ఏ సినిమా విన్నర్, ఏది డిసప్పాయింట్ చేసింది, పూర్తి రివ్యూ అండ్ టాక్ తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు చూడండి. అలాగే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని మర్చిపోకండి. ముందుగా Champion. ఇది యూత్ఫుల్ స్పోర్ట్స్ డ్రామాగా వచ్చిన ఈ సినిమా మంచి కాన్సెప్ట్తో మొదలవుతుంది. హీరో పర్ఫార్మెన్స్ ఓకే అనిపించింది. అలాగే స్పోర్ట్స్ సీన్స్ చాలా బాగున్నాయి. కానీ స్క్రీన్ ప్లే స్లోగా అనిపించిందండి. ఎమోషన్ పూర్తిగా కనెక్ట్ కాలేదు. అందుకే ఈ సినిమాపై మిక్స్ టాక్ వచ్చింది. ఓవరాల్గా వన్ టైం వాచ్ అనిపించే మూవీ అండి ఇది. ఇక Shambala. ఈ క్రిస్మస్ రిలీజ్లలో ఎక్కువ పాజిటివ్ టాక్ తెచ్చుకున్న సినిమా ఇదే అండి. మిస్టరీ ప్లస్ థ్రిల్లర్ ఎలిమెంట్స్తో వచ్చిన ఈ cinema background music and visual effects స్ట్రాంగ్గా ఉంటాయి. ఫస్ట్ హాఫ్ చాలా గ్రిప్పింగ్గా ఉంటుంది. కానీ క్లైమాక్స్కి వచ్చేసరికి కొంచెం వీక్గా అనిపించిందండి. ఓవరాల్గా థ్రిల్లర్ లవర్స్కి ఇది మంచి ట్రీట్ అండ్ కొత్త రకంగా ఉంటుందండి మూవీ. సో తప్పకుండా చూడొచ్చు ఈ సినిమాని. తర్వాత Dhandoraa సినిమా. విలేజ్ బ్యాక్డ్రాప్లో సోషల్ ఎలిమెంట్స్ వచ్చిన ఈ సినిమా ఎమోషనల్ టచ్ ఇస్తుందండి. ఈ సినిమా క్యారెక్టర్స్ రియలిస్టిక్గా ఉంటుంది. అలాగే మెసేజ్ ఓరియంటెడ్ స్టోరీ అండి ఇది. అయితే స్టోరీ కొంచెం స్లోగా ఉంటుంది. అలాగే సో మాస్ ఆడియన్స్కి పూర్తిగా కనెక్ట్ కాకపోవచ్చు. సో క్లాస్ ఆడియన్స్కి నచ్చే సినిమా అండి ఇది. ఇక చివరిగా Eesha సినిమా. హారర్ జానర్లో వచ్చిన ఈ సినిమా కొన్ని సీన్స్ నిజంగా భయపడతాయి. కాన్సెప్ట్ కొత్తగా ట్రై చేశారు, కానీ స్క్రిప్ట్ స్ట్రాంగ్గా లేదండి. లాజిక్ లూప్స్ చాలా ఎక్కువగా అనిపిస్తుంటాయి. సో ఓవరాల్గా హారర్ ఫ్యాన్స్కు ఓకే, మిగతా వారికి యావరేజ్, బిలో యావరేజ్ అని చెప్పొచ్చండి. ఇక ఫైనల్గా ఈ 4 సినిమాల్లో నా రివ్యూ ఏంటంటే Shambala విన్నర్ అని చెప్పొచ్చండి ఈ క్రిస్మస్కి. Dhandoraa content based movie, so అందరికీ నచ్చకపోవచ్చు. అలాగే Champion ఇది ఒక యావరేజ్ మూవీ అండి. Eesha సినిమా అయితే బిలో యావరేజ్ అని చెప్తానండి. ఇక మీరు ఏ సినిమా చూసారో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you, have a great day, bye.
Please subscribe.